ఇది కరుణాకర్ అనే మతోన్మాదికి మాత్రమే, నా ప్రియ హిందూ సోదరులకు కాదు, గమనించగలరు. వీడేమన్నాడు ఒక్కసారి చూడండి, పిచ్చ కౌంటర్ ఇద్దాం. దానికంటే ముందు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.
మనం కథ చదువుకున్నాం అందరం. ఒక బిడ్డ కోసం ఇద్దరు తల్లులు పోటాడుకుంటున్నారు. రాజుగారి దగ్గరికి పంచాయతీ వచ్చింది. ఆ బిడ్డ ఎవరి బిడ్డ తేల్చాలి. రాజుగారు ఏం చేసి రెండు ముక్కలు చేసి చెరొక ముక్క ఇచ్చేయమన్నారు. అందులో నిజమైన తల్లి, అయ్యో నా బిడ్డను చంపొద్దు, ఎక్కడున్నా సరే క్షేమంగా ఉంటే చాలు, నన్ను అమ్మ పిలవకపోయినా పర్లేదు, నాకు దక్కకపోయినా పర్లేదు అనుకుంది నిజమైన తల్లి. మారు తల్లి ఏమనుకుంది, నాకు దక్కకపోతే ఆ బిడ్డ బతకడానికి లేదు, రెండు ముక్కలు చేసి అన్నాను. ఇప్పుడు అన్ని మతాల్లో దేవుడు ఉన్నాడు. ఒక్కొక్క మతంలో దేవుడిని తీసుకోండి. ఇప్పుడు హిందుత్వంలో ఈశ్వరుడు ఉన్నాడు. వాళ్ళు నన్ను పూజించినా పూజించకపోయినా పర్లేదు, ధార్మికంగా బ్రతికితే చాలు. వాడు పక్క వాళ్ళని నాశనం చేయకుండా ధార్మికంగా బ్రతికే చాలు, నన్ను పూజించకపోయినా పర్లేదు, నన్ను దేవుడిని గుర్తించకపోయినా పర్లేదు, నాకు వచ్చే నష్టం లేదు అన్నాడు. ఇంకా వేరే మతాల్లో దేవుడు తీసుకోండి, నాకు దక్కకపోతే, నన్ను తండ్రి అని పిలవకపోతే వాడిని చంపేయండి అంటున్నాడు. అప్పుడు ఎవరు నిజమైన తండ్రి చెప్పండి?
ఏమిరా దరిద్రుడా, ఏమి ఎగ్జాంపుల్ చెప్పావురా? నీ దేవుళ్ళను పోల్చుకోవడానికి చెప్పిన ఇద్దరు తల్లులు ఒక బిడ్డ అన్న ఎగ్జాంపుల్ కూడా బైబిల్లోని ఒకటవ రాజుల గ్రంథం మూడవ అధ్యాయం పదహారు నుంచి ఇరవై ఎనిమిది వరకు ఉన్న సందర్భాన్నే అందులో సొలొమోను గారి జ్ఞానాన్ని వాడుకున్నాం. అలాంటి విలువలతో కూడిన మోరల్ స్టోరీస్ కూడా నీ గ్రంథంలో లేక బైబిల్పై ఆధారపడిన నీవు ఏం చెప్పావురా? శివుడి గురించి శివుణ్ణి పూజించకపోయినా పర్వాలేదు, ఏమీ శపించడు అంటున్నావా? ఒక్కసారి ఇది చూడరా. బ్రహ్మ వైవర్త మహాపురాణం ప్రకృతి ఖండం ముప్పై ఒకటవ అధ్యాయం పదహారు నుంచి పదిహేడు శ్లోకాలు. శివలింగమును పూజించిన వాడు పరమశివుని యొక్క కోపం వలన భయంకరమైన శూలప్రోతమును నరకమున నూరు సంవత్సరములుండును, అచ్చట నరకయాతను అనుభవించును అని ఉందరా దరిద్రుడా. దానికేమంటావు? ఎంతసేపు క్రైస్తవ్యంపై పడకరా, నీ గ్రంథాల్లో ఉన్న కంపు కాస్త చూడరా.